ఛానలుకి స్వాగతం. వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే గత ఏడు సంవత్సరాలుగా ఈ ద్రోహి మీ ఇంట్లో విధ్వంసం సృష్టిస్తున్నాడు. అయితే సెప్టెంబర్ నెల చివరిలో మీ యొక్క జీవితంలో జరిగేది ఇదే. ఆ ద్రోహి ఎవరో తెలుసుకోవటానికి, అలాగే వారు పన్నే కుట్రల నుండి బయటపడటానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకోవటానికి వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు పూర్తి అవగాహన వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నాలుగవ పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి కుజుడు లేదా మంగళుడు. అయితే ఈ వృశ్చిక రాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక వీరు కళలపై ఎక్కువగా అభిరుచిని కలిగి ఉంటారు. స్వతంత్ర అభిప్రాయాలు కలవారిగా ఉంటారు. బోధనపై, నాటక రంగంపై, సినిమా రంగంపై వీరికి ఆసక్తి అధికంగా ఉంటుందని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారిని భయపెట్టి లొంగదీసుకోవటం అనేది దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. రహస్య స్వభావులు, ఏ విషయాన్ని కూడా మనసులో ఉన్నదాన్ని అస్సలు బయటపెట్టరు. ఇతరుల విషయాలు కూడా అలాగే గోప్యంగా ఉంచుతారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు భిన్నమైన పద్ధతులు అవలంబిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం మీ యొక్క జీవితంలో మీరు ఇదివరకు ఎటువంటి ప్రతికూల అంశాలను చూస్తూ వస్తున్నా కానీ ఇక ముందు మీ యొక్క జీవితం అంచెలంచెలుగా అభివృద్ధి పథంలోకి వెళ్లబోతుంది. అయితే మీ యొక్క జీవితంలో మునుపు మీరు ఎటువంటి కలలనైతే కంటూ ఉన్నారో ఆ కలలన్నీ నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఇదివరకు మీరు అనేక రకాలైనటువంటి కష్టాలను ఎదుర్కొంటూ వస్తున్నారు. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, మీ యొక్క కుటుంబ జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోవటం, అనారోగ్య సమస్యలు, ఈ విధంగా ఎన్నో రకాల సమస్యలతో మీరు సతమతమవుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఆ శివ భగవానుడి యొక్క అనుగ్రహంతో మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలనైతే ఖచ్చితంగా పొందుకుంటారు. సెప్టెంబర్ నెల చివరిలో మీ యొక్క జాతకం పూర్తిగా మారబోతుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు ఎటువంటి కోరికనైతే కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరటానికి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ప్రతి ఒక్కరి జీవితానికి సంబంధించి ఒక లక్ష్యం అనేది వారికి ఖచ్చితంగా ఉంటుంది. ఆ లక్ష్యాన్ని రీచ్ కావటం కోసం వారు అనేక రకాలుగా శ్రమ పడుతూ ఉంటారు, ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ సమయంలో మీరు ఖచ్చితంగా ఆ యొక్క లక్ష్యాన్ని రీచ్ అయ్యే అవకాశాలు కూడా అత్యధికంగా కనిపిస్తున్నాయి. కానీ గత ఏడు సంవత్సరాలుగా ఒక ద్రోహి మీ ఇంట్లో విధ్వంసం సృష్టిస్తున్నారు. అయితే ఆ ద్రోహి పన్నే కుట్రల నుండి తప్పించుకోవటానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా అది మీకు తెలిసిన వ్యక్తి అయి ఉంటారు. అయితే ముఖ్యంగా మీరు ఆర్థికపరమైన అంశాలు కావచ్చు, మీ యొక్క వ్యక్తిగత విషయాలు కావచ్చు, వారితో మీకు తెలియకుండానే షేర్ చేసుకుంటారు. అంటే వారిని నమ్మి మీరు మీ యొక్క పర్సనల్ విషయాలు అన్నీ కూడా వారితో చెప్పేస్తూ ఉంటారు. ఏదైనా సరే మనసులోనే దాచుకుంటారు. రహస్యంగా వారి యొక్క విషయాలను బయట పెట్టకుండా జాగ్రత్తగా ఉంటారు. కానీ కొంతమంది వ్యక్తులను నమ్మి మీరు మోసపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. అంటే మీ సొంత వ్యక్తుల్లాగా భావించి వారితో అన్ని విషయాలు చెప్పేస్తారు. ఈ విధంగా చెప్పటం వల్ల వారు మీ కుటుంబ సభ్యుల మధ్య తగాదాలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తారు. మీ యొక్క కుటుంబ వాతావరణాన్ని అంతటినీ కూడా పాడు చేయటానికి ప్రయత్నం చేస్తారు. జాగ్రత్తగా ఉండాలి. గత ఏడు సంవత్సరాలుగా మీ కుటుంబ సభ్యుల మధ్య తగాదాలు క్రియేట్ చేస్తూ ఉన్నారు. అలాగే మీ యొక్క కుటుంబ వాతావరణం అంతా కూడా నెగటివ్ గా మారటానికి వారు కారణంగా ఉన్నారు. కాబట్టి ఆ వ్యక్తి ఎవరో గుర్తించి వారిని దూరం పెట్టడం అనేది చాలా ఉత్తమం. లేకపోతే మాత్రం భవిష్యత్తులో మరెన్నో రకాల సమస్యలను మీరు ఎదుర్కోవలసిన పరిస్థితి రావచ్చు. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఇంకా ఎన్నో ప్రతికూలతలు వారి యొక్క జీవితంలో ఉన్నప్పటికీ కూడా ఆ భగవంతుడి యొక్క కృపాకటాక్షాలతో మీరు ఖచ్చితంగా విజయపథంలో ముందుకు దూసుకుని వెళ్తారు. కానీ విజయాన్ని పొందుకునే సమయంలో మధ్యలో మీరు చాలా రకాల అవాంతరాలను, సమస్యలను కూడా ఎదుర్కోవలసి వస్తుంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.